మన ప్రభువును ప్రియ రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామమున ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమము నుండి వెలువడుతున్న ఈ అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి ఈ దినపు నా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరు అనుదినము దేవుని వాక్యములోను ప్రార్థనలోను ఎదుగుతున్నారని నేను నమ్ముతున్నాను. మీరు అందించేటువంటి ప్రతి ప్రార్థన విన్నపము నిమిత్తమే మేము ప్రార్థన చేస్తున్నాం. దేవుడు ఖచ్చితంగా మీ పరిస్థితులన్నింటినీ మార్చి మిమ్మల్ని సర్వసమృద్ధిలోకి నిలిపి నడిపించి భద్రపరిచి కాపాడునుగాక. ప్రభు కృప మనకందరికీ తోడైండునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానాంశం నిమిత్తమై నీకు లేమి కలుగుటకు గల కారణములేవి? నీవు కష్టమును అనుభవించడానికి గల కారణములేంటి? నీవు నష్టపోవడానికి గల కారణములేంటి? అంటే ప్రతి ఒక్కరికి ఒక ఆలోచన వస్తుంది. నాసికా రంధ్రములో ఆయువు కలిగినటువంటి ప్రతి మనిషి మెదడు కూడా ఎలా పనిచేస్తుంది అని అంటే, దేవుని స్వరూపం లెక్కన చేయబడినటువంటి మానవుడుగా నేను బ్రతుకుతుంటున్నప్పుడు, లేదా దేవుని స్వరూపము లెక్కన చేయబడినటువంటి మానవుడినైన నాకు నా జీవితంలో ఫెయిల్యూర్స్ ఎందుకు? దేవుడు ఏం చేస్తున్నాడు నేను ఫెయిల్ అవుతుంటే? దేవుడు ఏం చేస్తున్నాడు నాకు నష్టం కలుగుతుంటే? దేవుడు ఏం చేస్తున్నాడు నాకు సహాయం చేయకుండా నేను ఆపదలో ఉంటే? దేవుడు ఏం చేస్తున్నాడు నా జీవితంలో ఇటువంటి అనారోగ్య పరిస్థితులు, ఇటువంటి అవమానకరమైనటువంటి స్థితులు వచ్చినప్పుడు అనేటువంటి ఆలోచన కలిగి ప్రతి క్రైస్తవుడు కూడా ప్రభువు మీద ఒక వ్యతిరేకమైనటువంటి మాటల్ని పలుకుతుంటారు. ప్రియ దేవుని సంగమా, మీరు కనుక ఈ వాక్యాన్ని చాలా శ్రద్ధగా ఆలకించడానికి కనుక ప్రయత్నం చేసినట్లయితే నీ జీవితములో నష్టమును అనుభవించడానికి కలిగినటువంటి కారణాన్ని ఇది నువ్వు తెలుసుకుంటావు. దానిని గనక సరి చేసుకోవడానికి నువ్వు ప్రయత్నం చేసిన ఎడల, దానిని గనక నీవు సక్రమముగా సరిదిద్దుకోవడానికి ప్రయత్నం చేసిన ఎడల నీ జీవితంలో నీవు ఖచ్చితంగా అభివృద్ధిని, ఆశీర్వాదాన్ని చూడబోతున్నావు. కాబట్టి సొలొమోను గ్రంథకర్త రాసినటువంటి సామెతల గ్రంథము 6వ అధ్యాయము 6వ వచనం నుండి చదువుతున్నాను, దయచేసి ఆలకించండి. సోమరి చీమల యొద్దకు వెళ్ళుము, వాటి నడతలను కనిపెట్టి జ్ఞానము తెచ్చుకొనుము. వాటికి న్యాయాధిపతి లేకునను, పై విచారణకర్త లేకునను, అధిపతి లేకునను అవి వేసవి కాలమందు ఆహారము సిద్ధపరచుకొనును, కోత కాలమందు ధాన్యమును కూర్చుకొనును. ప్రియదేని బిడ్డలారా, రాజైనటువంటి సొలొమోను గారు అంటే సకల తెలివికిని జ్ఞానముకునకును ఆధారభూతుడుగా ఈ భూలోకం మీద ఏదైనా మనిషి ఉన్నాడు అని అంటే అది ఆయనే.
ఈ భూలోకం మీద ఆయన వంటి జ్ఞానవంతుడు రాబో రోజుల్లో కూడా ఉండబోడు అన్నటువంటి వాగ్దానాన్ని దేవుడే ఆయన జీవితంలో స్థిరపరిచాడు. ఆయన ప్రజల్ని ఏలడానికి, ఆ రాజ్యాల్ని ఏలడానికి నాకు కావాల్సింది డబ్బో బలమో కాదు ప్రభువా, నాకు కావాల్సింది జ్ఞానం, నీ జ్ఞానం నాకు అనుగ్రహించు అన్నటువంటి మాటని రాజైనటువంటి సొలొమోను గారు దేవుని దగ్గర అడిగినప్పుడు ఖచ్చితంగా ఆ కోరికను ఆయన నెరవేరుస్తూ, నీలాంటి జ్ఞానవంతుడు ఇహమందును రాబో కాలమందులో కూడా ఉండబోడు ఇంకా అన్నటువంటి మాటని చాలా క్లారిటీగా చెప్పేశాడు. అంత తెలివి కలిగినటువంటి వ్యక్తి, అంత ఆలోచన జ్ఞానము కలిగినటువంటి వ్యక్తి అంటున్నటువంటి మాట ఏంటి అంటే, సోమరి అంటే పని చేయడానికి కష్టపడేటువంటి ఓ వ్యక్తి, పని చేయడానికి ఇష్టపడినటువంటి ఒక మనిషి, పని చేయడానికి బద్దకించేటువంటి ఒక మనిషి, ఏది కూడా త్వరపడి చేయలేడు, ఏది కూడా త్వరపడి నిర్ణయం తీసుకోలేడు, ఏది కూడా ఆలోచించి అడుగులు వేయడం తప్పు కాదు, కానీ ఆలోచించి నిదానంగా నడవడం తప్పు కాదు, కానీ ఆలోచిస్తూనే నడవకుండా తన పడిపోయిన స్థితిలోనే ఉండేటువంటి వాడే సోమరి. నడవడానికి కూడా బద్దకించేటువంటి వాడు, మాట్లాడడానికి కూడా బద్దకించేటువంటి వాడు, సహాయం చేయడానికి కూడా బద్దకించేటువంటి వాడు సోమరి. చీమల యొద్దకు వెళ్ళుము, వాటి నడతలు కనిపెట్టి జ్ఞానము తెచ్చుకొనుము. ఎందుకు చీమల దగ్గరకు పొమ్మంటున్నాడు? చీమలు నడిచే నడతలను చూసి జ్ఞానం తెచ్చుకోమంటున్నాడు ఏంటి? వాటికి ఉన్నటువంటి డిసిప్లైన్ మనుషులకు లేదండి, వాటికి ఉన్నటువంటి శ్రద్ధ మనుషులకు లేదు. వాటికి పైన రాజు లేడు, న్యాయకర్త లేడు, విచారణకర్త లేడు. నువ్వు నలిపితే చచ్చిపోతాయి అవి, వాటి ప్రాణం చాలా చిన్నది. కానీ వాటి నడతలను చూచి మనిషిని జ్ఞానం తెచ్చుకోమంటున్నాడు ఏంటి? కింద వచ్చిన చదివినట్లయితే, వాటికి న్యాయాధిపతి లేకున్నను, పై విచారణకర్త లేకున్నను, అధిపతి లేకున్నను, అవి వేసవి కాలమందు ఆహారము సిద్ధపరచుకొనును, కోత కాలమందు ధాన్యమును కూర్చుకొనును. అంటే వాటికి పై అధికారి ఏం లేకున్నను సరే, విచారణకర్త రే నువ్వు ఈ పని చేసేవేరా అని అడిగేవాడు లేకున్నను సరే, వాటికి కావాల్సిందేదో వాటికి తెలుసు, ఏది ఎప్పుడు అవసరమవుతాయో వాటికి తెలుసు. దానికై అవి ఇప్పటి నుంచే కష్టపడుతున్నాయి. దానికై అవి ముందు నుండే, ఆ కాలం రాకముందే, వేసవి కాలం రాకముందే, కోతకాలం రాకముందే దానికి సరిపడు ఆహారాన్ని అవి సిద్ధపరచుకుంటున్నాయి. ఓ డిసిప్లిన్ ఆర్డర్లో వెళ్తున్నాయి. కానీ జ్ఞానము కలిగినటువంటి నీవు, బుద్ధి కలిగినటువంటి నీవు, తెలివి కలిగినటువంటి నీవు, ఆలోచన కలిగినటువంటి నీవు విచక్షణ కలిగినటువంటి నీవు సోమరి వలె ఇంకా అలానే పడిన స్థితిలోనే ఉండి నీకేది కావాలో దాన్ని పొందుకోవడానికి నువ్వు ప్రయత్నం చేయకపోగా, దేవుని దగ్గరికి రాకపోగా నీకు విచారణకర్తున్నాడు. నువ్వు చేసిన దాంట్లో సరి తప్పుల్ని వాటన్నిటిని చూచి న్యాయపరంగా నీకు రావాల్సింది అందించేటువంటి న్యాయకర్త నీకున్నాడు. నీ పక్షాన అన్యాయం జరిగింది, నీకు న్యాయం తీర్చే దేవుడు ఉన్నాడు. కానీ చీమలకు ఉన్నటువంటి ఆ వివేకం కూడా మనకు లేదు. కింద వచనం చదివినట్లయితే 9వ వచనం, సోమరి ఎందాక నీవు పండుకొందువు, ఎప్పుడు నిద్రలేచెదవు? ఇంకొంచెము నిద్రించెదనని, కొంచెము కునికెదనని, కొంచెము సేపు చేతులు ముడుచుకొని పరుండెదనని నీవనుచుందువు. తర్వాత చూసినట్లయితే, అందుచేత దోపిడీగాడు వచ్చినట్లు దారిద్ర్యము నీ యొద్దకు వచ్చును, ఆయుధదారుడు వచ్చినట్లు లేమి నీ యొద్దకు వచ్చును. ఇప్పుడు అర్థమై ఉంటుంది, ఎందుకు నా జీవితంలో నష్టం, ఎందుకు నా జీవితంలో నేను నష్టపోయాను? దేవుడు ఒకదాన్ని నీ చేతికి అనుగ్రహించినప్పుడు, దేవుడు ఒకదాన్ని నీ జీవితంలో పెట్టినప్పుడు, దేవుడు ఒకదాన్ని నీ చేతుల్లోకి అనుగ్రహించి ఇది నీది అని చెప్పినప్పుడు నువ్వు దాన్ని నమ్మలేకపోవడమే నీ సోమర్తనం. ఈ దినాన్ని నువ్వు ఆ సకలము కోల్పోయి ఉండొచ్చు ప్రియ సహోదరి సహోదరుడా. ఆ సకలములో కొన్ని కోల్పోవడానికి కలిగినటువంటి కారణం నీ సోమరితనమే. నీవు ఏది కూడా ఆలోచించి నిర్ణయం తీసుకోవడం తప్పు కాదండి. ఆలోచించి నిర్ణయం తీసుకోండి, కానీ ఆలోచిస్తూ బ్రతకడమే తప్పు. ఓ మనిషి నీ జీవితంలో ఒక పొరపాటైన మాట అన్నాడు అని అనుకుందాం, లేదా ఒక పొరపాటు చేసాడు అనుకుందాం, దాని గురించి ఆలోచిస్తూ దాని గురించి కృంగిపోతూ ఆ మనిషి నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయిన తర్వాత కూడా ఆ మనిషి నీ మీద వేసినటువంటి నిందనే చూస్తూ అక్కడే ఆగిపోయి నా జీవితం ఇంతే అని ఆగిపోవడం సోమర్తనం కాదంటావా? జీవితంలో ఓటమి ఎదుర్కొన్నావని, జీవితంలో నష్టం ఎదుర్కొన్నావని, జీవితంలో కష్టం ఎదుర్కొన్నావని నీకున్న డిసిప్లిన్ విడిచిపెడతావా? నీకున్నటువంటి మంచితనాన్ని విడిచిపెడతావా? నీకున్నటువంటి జ్ఞానాన్ని విడిచిపెడతావా? ఎక్కడికి వెళ్ళింది నీ భక్తి? ఎక్కడికి వెళ్ళింది నీ ప్రార్థనా జీవితం? దేవుడు నీ జీవితంలో పెట్టినటువంటి ఆ స్థిరమైనటువంటి బుద్ధి ఎక్కడికి వెళ్ళింది? ఇంకొంచెం సేపు పండుకుందాం, ఇంక రేపు ఆలోచిద్దాంలే, రేపు చూద్దాంలే, రేపు మాట్లాడదాంలే, రేపు దేవుని దగ్గర విచారణ చేద్దాంలే, రేపు ప్రార్థన చేద్దాంలే, రేపు బైబిల్ చదువుదాంలే అనేటువంటి ఆలోచన కలిగి ఉన్నావేమో. నీ జీవితాన్ని సరి చేసుకోవడానికి నీకే ఇష్టం లేనప్పుడు నీ దేవుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువు ఇంకెంత నిన్ను పుష్ చేస్తాడు, ఇంకెంత నిన్ను ఫోర్స్ చేయగలడు?
నీ జీవితంలో దారిద్ర్యత రావడం కలిగిన కారణము నీ మౌనమే, నీ సోమరితనమే. చీమల దగ్గరికి వెళ్ళి నేర్చుకుని రాజైనటువంటి సొలొమోను గారు సామెత గ్రంథంలో రాస్తున్నాడు, చీమలు నీకన్నా పెద్దవా? చీమలు నీకన్నా తెలివి కలిగినవా? చీమలు నీకన్నా జ్ఞానం కలిగినవా? నీకన్నా ఆయుష్ ఎక్కువగా చీమలకు ఉంటుందా? కానీ వాటికున్న బుద్ధి మనకు లేదు. ఆపద సమయం వచ్చిన తర్వాత కాదు దేవుని పాదాలు పట్టుకోవాల్సింది. ఆపద సమయం వచ్చినప్పుడు కాదు దేవుడు మనకు అవసరం. ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నప్పుడు కాదు దేవుడు మనకు అవసరం. అవమానం కలిగినప్పుడు కాదు దేవుడు మనకు అవసరం. ఏమి ఉన్నను లేకున్నను నీ జీవితాన్ని సరిచేయగలిగినటువంటి సమర్థుడు నీ దేవుడు మాత్రమే అని నువ్వు గుర్తెరిగి ఆయన పాదాలను పట్టుకోవడానికి ప్రయత్నం చేయాలి అనుదినము. దారిద్రత నీ జీవితంలోకి వచ్చిందంటే నువ్వు కష్టపడట్లేదు నీ జీవితంలో. కష్టపడాలి అని అన్నా కూడా దేవుడే నీకు మనసు అనుగ్రహించాలి. అందుకని నువ్వేం చేయాలన్నా దేవుడి కాడికి పోవాల్సిందే. దేవుడి కాడికే నిన్ను వెళ్ళని కూడా చేస్తుంది నీ సోమర్తనం. ఈ దినాన ఏ స్థితిలో ఉండి నువ్వు నలిగిపోతూ ఈ వాక్యాన్ని వింటున్నావో, నీ జీవితంలోకి ఆ దారిద్రత, నీ జీవితంలోకి ఆ ఓటమి, నీ జీవితంలోకి ఆ అవమానం రావడానికి కలిగిన కారణం నీ సోమర్తనమే. ఆ లక్షణాల్ని నీ జీవితంలో నుంచి కనుక నువ్వు విడిచిపెట్టినట్లయితే ఖచ్చితంగా దేవుడు నిన్ను ఆశీర్వదించి, నిన్ను బలపరిచి, నిన్ను సర్వసమృద్ధిలోకి నడిపించి, నీకు డబ్బు ఉంది అనుకుందాం నాన్న, నీకు మంచిగా డబ్బు ఉంది, నువ్వు తిన్నా తరగనటువంటి డబ్బు ఉందని అనుకుందాం, కానీ దానివల్ల నీ ఆరోగ్యం బాగుపడుతుందంటావా? దానివల్ల నీకు సంతోషం వస్తుంది అంటావా? దానివల్ల నీవు మనశ్శాంతిగా బతకగలను అని అంటావా? అధిక ధనావృద్ధి కలిగినను అది భయంకరమైనటువంటి కీడికే దారితీస్తుంది. ఈ దినాన డబ్బును ప్రేమిస్తున్నావేమో, మనిషిని ప్రేమిస్తున్నావేమో, ఆస్తులు అంతస్తుల్ని, కార్లని, బిల్డింగ్ని ప్రేమిస్తున్నావు, అవి ఉంటేనే నాకు మనిషి, అవి లేకపోతే నేను మనిషితో మాట్లాడను అనేటువంటి ఆలోచన కలిగి ఉన్నావేమో. నీకు ఇది ఉందా అది ఉందా అని అడిగేటువంటి మనుషులతోనే సహవాసం చేస్తున్నావేమో, లేకపోతే నీ క్యాడర్కి సంబంధించిన వాళ్ళతోనే నువ్వు కలిసి కూర్చొని మాట్లాడాలనుకుంటున్నావేమో. దేవుడు కూడా నిన్ను అదే లెక్కలో కనుక చూస్తే నీకు ఫ్లాట్ లేదు, నీకు సొంత కారు లేదు, నీకు మంచి బట్టలు లేవు, నీకు కాళ్ళకి చెప్పులు, కాళ్ళకి వేసుకునేటువంటి పాదరక్షాలు చెప్పులు కూడా లేవు, తినడానికి నీ దగ్గర తిండికి డబ్బు కూడా లేదు అన్నటువంటి ఆలోచనకు దేవుడు కనుక నిన్ను చూసినట్లయితే నిన్ను కూడా ఆశీర్వదించాల్సిన పని లేదు, నిన్ను కూడా నీ వైపు చూడాల్సిన పనే లేదు. ఆ స్థితిలో ఉన్న వారిని దేవుడు ఆశీర్వదిస్తాడు, అన్నీ బాగున్న వాళ్ళని ఆశీర్వదిస్తాడు. కానీ అటువంటి మాట దేవుడు ఎక్కడ పలకలేదే. దీనులని పెంట కుప్పల మీద నుండి లేవనెత్తి రాజ్య సింహాసనాల మీద కూర్చోబెడతాడంట. అది నా దేవుడికి ఉన్నటువంటి మనసు, నేను సేవిస్తూ నేను ప్రకటిస్తున్నటువంటి దేవునికి ఉన్నటువంటి మనసు, అదే దేవుణ్ణి ఆరాధిస్తున్నటువంటి మనిషిలో మాత్రం ఆ మనసు లేదు. నీకేముంది, నువ్వు వచ్చేటప్పుడు నాకేమిస్తావు, నేను వచ్చేటప్పుడు నీకేం తేవాలి, ఏ మాటలు? దేవుని ప్రేమను పంచడానికి నువ్వు ప్రయాసపడ్డావా ఎప్పుడైనా? ఈరోజు నీకు ఉంది అని నువ్వు ఇవ్వగలవేమో, ఉంది అని దబాయించి తీసుకోగలవేమో, కానీ అన్నీ పోయినప్పుడు శ్రద్ధ కలిగి భయం కలిగి జీవించవలసిందిగా ప్రభు దాసుడిగా నేను మీకు మనవి చేస్తూ మీకోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మీ కలిమిలో, మీ నష్టములో, మీ లేమిలో ఎక్కడ తప్పు చేశారో, ఎక్కడ సోమరితనంగా ప్రవర్తించారో, ఎక్కడ దేవుని శక్తిని తక్కువ చేసి మాట్లాడారో, ఆ దేవుడు ఏం చేస్తాడులే అయ్యా, ప్రార్థన చేస్తే పనులు అయిపోతాయా, చర్చికి వెళ్తే పనులు అయిపోతాయా, ప్రార్థన చేయించుకుంటే పనులు అయిపోతాయా, వాక్యం చదివితే పనులు అయిపోతాయా, దేవుడికి చెప్తే దేవుడు ఏం చేస్తాడయ్యా, మనుషులే చేయలేకపోతున్నారు ఇక్కడ అనేటువంటి మాటని పలికావేమో, తస్మాత్ జాగ్రత్త. నీ నోరు నువ్వు అదుపులో పెట్టుకునే ఎడలా సోమర్తనం నీ దగ్గర నుండి పోతుంది. నోరు ఉంది కదని మాట్లాడావని అంటే చెయ్యి ఉంది కదని దేవుడు కూడా ఆడిస్తాడు. తరువాత జీవితంలో ఎవడు కూడా నిన్ను పైకి లేవనెత్తలేడు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నీ హృదయాన్ని ధైర్యపరిచి సకల దుష్టత్వం నుండి నిన్ను తప్పించి సోమరితనం నుండి నిన్ను విడిపించడానికి ప్రయత్నం చేస్తుండగా ఈ వాక్యాన్ని అంగీకరించి ఈ ప్రార్థనలో ఏకీభవించవలసిందిగా కోరుతున్నాను. ప్రార్థన. మహాపరిశుద్ధుడును, మహోన్నతుడును, సర్వోన్నతుడును, నిత్య నివాసి అయినటువంటి ప్రియ పరలోకపు రాజా, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమం నుండి వెలువడుతున్న ఈ అనుదిన దేవుని వాగ్దానాన్ని ఎంతమంది బిడ్డలైతే వింటున్నారో వారి లేమికి కలిగినటువంటి కారణాలు ఈ దినాన్ని నువ్వు స్పష్టంగా మాట్లాడిన రీతిని బట్టి నీకు వందనాలు. అయ్యా, మాలో ఏదైనా సోమరితనము, మాలో నీకేదైనా అయిష్టకరమైన అలవాట్లు, మాలో నీకేదైనా ప్రభా నచ్చని బుద్ధులు, మాటలు కనుక ఉన్నట్లయితే వాటిని అయా ఇప్పుడే మేము తీసివేసుకోగలిగినటువంటి సామర్థ్యతను మాకు అనుగ్రహించండి. అయా, పరీక్షలు రాస్తున్నటువంటి బిడ్డల గురించి ముఖ్యంగా ప్రార్థన చేస్తున్నాం. పోటీ సంబంధ పరీక్షలు కానివ్వండి, అది ఉద్యోగ నిమిత్తం, చదువు నిమిత్తం ఏ రకమైనటువంటి పరీక్షలు బిడ్డలు రాస్తున్నానో అందులో అత్యధికమైనటువంటి విజయము కలుగునుగాక. మరి అదే రకంగా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నటువంటి బిడ్డలకి ప్రధాన ఉద్యోగాలు వచ్చునుగాక. వివాహ సంబంధాల కోసం ఎదురు చూస్తూ సాటి అయిన సంబంధాల కోసం చూస్తున్నటువంటి బిడ్డల జీవితంలో అయానైనా సూటబుల్ మ్యాచెస్ వచ్చి ప్రభానైనా ఘనముగా వివాహాలు జరుగునుగాక. విడిపోయినటువంటి కుటుంబాలు, అన్నదమ్ములు, భార్యాభర్తలు, రక్త సంబంధికులు, స్నేహితుల మధ్య సమాధానాన్ని కలిగించమని ప్రార్థన చేస్తున్నాం. ఆర్థిక లావాదేవీలు చిక్కుకుని ప్రభావన భయంకరమైనటువంటి ధన నష్టాన్ని కలిగి ప్రభానైనా ఇదిగో ప్రభానైనా చనిపోదామనేటువంటి ఆలోచనలు ఎంతమంది అయితే ఈ వాక్యాన్ని వింటున్నారో బిడ్డల హృదయాన్ని ధైర్యపరచమని ప్రార్థన చేస్తున్నాం. చాలన దేవుడిగా ఉండి కాపాడండి. వారికి ఉన్నటువంటి ఇరుకుల నుండి, ఇబ్బందుల నుండి, అక్కర్లన్నిటి నుండి ప్రభావాన్ని వారిని తప్పించగలిగినటువంటి సమర్థుడు నీవు మాత్రమే అనేటువంటి ఆలోచన నీ వైపు చూస్తూ అయా వారికి శక్తి ఉండగానే శ్రమపడి ప్రవణ ప్రతి పరిస్థితిని జయించగలిగేటువంటి ప్రవణ శక్తిని అనుగ్రహించండి. క్రైస్తవం అంటే ప్రవణ ఇదిగో పూల బాట కాదు, ముళ్ళ బాట. అనేక శ్రమలు సవాళ్లతో కూడుకున్నటువంటి ప్రవణైన ఇదిగో ఇదొక ఇదొక ప్రవణ అలవాటుగా ప్రవణ వారు చేసుకుని ప్రవణ ఇదొక ప్రవణ మార్గంగా వాళ్ళు ఏర్పరచుకుని ముందుకు వెళ్ళగలిగిన కృపను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ప్రయాణ మార్గంలో బయలుదేరి వెళ్తున్న ప్రతి బిడ్డలకి సురక్షితమైన ప్రయాణ మార్గాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. మా మీద నిందలు అపనిందలు వేస్తూ ప్రభానైనా మమ్మల్ని నిందిస్తున్న బిడ్డల మీద కూడా ఆశీర్వాదాలు దీవెనలు కుమ్మరిస్తున్నాం ప్రభా. ఎంతమంది బిడ్డలైతే ప్రభానైనా అనాలోచితంగా కామెంట్ చేస్తున్నారో ప్రభానైనా వ్యర్థపూరితమైనటువంటి మాటలు మాట్లాడుతున్నారో వారి మనసులను మార్చండి. ఆయా వారు కూడా నిన్ను ఎరగగలిగినటువంటి స్థితిలోకి బిడ్డల్ని తీసుకురమ్మని ప్రార్థన చేస్తున్నాం. ఈ దినాన వివాహ దినాలు, జన్మదినాలు, బ్యాప్టిజం డేస్ జరుపుకుంటున్న బిడ్డల తలల మీదకి ఆశీర్వాదాలు దీవెనలు కుమ్మరిస్తూ సమస్త స్తుతి ఘనత మహిమ ప్రభావాన్ని నీకే ఆరోపిస్తూ అనారోగ్య పరిస్థితుల్లో వారికి సంపూర్ణమైన విడుదల ప్రకటిస్తూ అతి త్వరగా రానైన మా ప్రియ ప్రభు అయిన యేసు క్రీస్తు వారి యొక్క అతి పరిశుద్ధమైన శ్రేష్టమైన నామమున ఈ ప్రార్థనా విన్నపములు అడిగి పొందుకుని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise Lord. May God bless you all.